శ్రీరాముడు భూమిపై ధర్మాన్ని స్థాపించడానికి స్వయంగా విష్ణువు అవతరించిందిగా భావించబడే అవతారములో ఏడవవాడు. ఆయన జన్మించినది కోసల రాజధాని అయోధ్యలో ఇక్ష్వాకు వంశానికి చెందిన మహారాజు దశరథుడి కుమారునిగా. రాజుకు పిల్లలు లేని విచారం కారణంగా ఆయన పెద్ద యజ్ఞం చేయగా, ఆ యజ్ఞ ఫలితంగా మూడు భార్యలకు ప్రసాదంగా అందిన పాయసంతో జన్మించిన వారిలో రాముడు పెద్దవాడు. బాల్యం నుంచే రాముడు సహజంగా వినయంతో, సత్యంతో, ధర్మనిష్టతో జీవించేవాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో విద్యలను, ధర్మాలను నేర్చుకుంటూ ఎదిగిన రాముడు విశ్వామిత్ర మహర్షి రక్షణకు వెళ్లి తాడక, సుబాహు వంటి రాక్షసులను సంహరించి ఋషులకు తపస్సు చేసేందుకు మార్గం సుగమం చేశాడు. అనంతరం జనక మహారాజు రాజ్యంలో జరిగిన సీతాస్వయంవరానికి హాజరైన రాముడు శివుని ధనస్సును విరిచి సీతాదేవిని వివాహం చేసుకున్నాడు. అయోధ్యకు తిరిగొచ్చిన తరువాత దశరథుడు రాముని రాజు చేయాలని నిర్ణయించిన సమయంలో కైకేయి తన ఇద్దరు వరాలను వినియోగించి రాముడిని అరణ్యవాసానికి పంపించాలని కోరింది. తండ్రి మాటకు, ఆమె వరానికి విధేయుడైన రాముడు రాజ్యాన్ని త్యాగం చేసి భార్య సీతాదేవితో, అన్నయ్య లక్ష్మణుడితో కలిసి 14 సంవత్సరాల అరణ్యవాసానికి బయలుదేరాడు. అరణ్యంలో ఎన్నో మునుల ఆశ్రమాలు సందర్శిస్తూ, రాక్షసులను సంహరిస్తూ, ధర్మబోధ చేస్తూ గడిపాడు. దుర్మార్గి రాక్షస రాజు రావణుడు శూర్పణఖా వివాదం తర్వాత ప్రతీకారంగా సీతను అపహరించి లంకకు తీసుకెళ్లాడు. ఈ దుఃఖ సమయంలో రాముడు హనుమంతుడిని కలిసి వానరసేనతో మైత్రి కుదుర్చుకుని సముద్రాన్ని దాటి వానరభటులతో కలిసి లంకపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. హనుమంతుడు లంకలో సీతను కనిపెట్టి సంతానకాల్పం ఇవ్వగా రాముడు సేనతో కలిసి వానరులు నిర్మించిన సేతుబంధంతో లంక చేరాడు. లంక యుద్ధంలో ఆయన ఎంతో ధైర్యంగా, సహనంగా, ధర్మబద్ధంగా యుద్ధం చేశాడు. ఇరావణుడితో జరిగిన గొప్ప సంగ్రామంలో రావణుని అహంకారం ధ్వంసమై రామబాణంతో అతని మరణం సంభవించింది. సీతను తిరిగి పొందిన రాముడు అగ్ని పరీక్ష ద్వారా ఆమె పవిత్రతను ప్రపంచానికి వెల్లడించి తిరిగి అయోధ్య చేరి ప్రజల హర్షధ్వానాల మధ్య పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆయన పాలన రామరాజ్యంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఒక ఆదర్శ పరిపాలన, అందరికీ సమానత్వం, న్యాయం, ధర్మం ఉన్న రాజ్యం. ఆయన పాలనలో ప్రజలు సుఖంగా, నిర్భయంగా, ధర్మబద్ధంగా జీవించారు. రాముడు తన వ్యక్తిత్వంలో నాయకత్వం, వినయం, ధర్మనిష్ట, భక్తి, ప్రేమ అనే అన్ని గుణాలను సమానంగా కలిగి ఉన్న మహాపురుషుడు. ఆయన జీవితం మనకు ధర్మం ముందు ఎవ్వరూ పెద్దవాళ్లు కారు, వాగ్దానం ముందు రాజ్యాలు త్యాగం చేయగల ధైర్యం కలిగి ఉండాలి అనే బోధను అందిస్తుంది. శ్రీరాముని కథ కేవలం పురాణ గాథ కాదు, అది ప్రతి మనిషికి ధర్మబద్ధంగా జీవించడానికి మార్గదర్శకముగా నిలుస్తుంది. ఈ కథను మనం ప్రతిరోజూ మన జీవితంలో ఆచరించగలిగితే అదే నిజమైన రామనామ జపం అవుతుంది.